ఎండలు దంచి కొడుతున్నాయి. ఏప్రిల్ దాటి మే వచ్చింది, ఎండలు ఇంకా పెరుగుతాయని చెప్పి వాతావరణ శాఖ సూచనలు చేస్తోంది. అన్ని ప్రాంతాల్లోనూ అంటే అటు రాయలసీమ నుంచి ఇటుపక్క ఉత్తరాంధ్ర వరకు అన్ని ప్రాంతాల్లోనూ ఇక మీదట హై టెంపరేచర్స్ ఉంటాయని చెప్పి వాతావరణ శాఖ సూచిస్తోంది. మనం వాతావరణ శాఖ వెనక చూస్తున్న బోర్డులో అయితే ఇప్పుడు కరెంట్గా అంటే ఈ ప్రస్తుతం అయితే ఎలాంటి టెంపరేచర్స్ ఉన్నాయో ఇక్కడ వరుసగా చూపిస్తున్నారు. మనతో పాటు వెదర్ సైంటిస్టు, వాతావరణ శాఖ డైరెక్టర్ సునంద గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. మేడం చెప్పండి, ఈ టెంపరేచర్స్ ఇవాళవి ఇలాగే కొనసాగుతాయా? మే అంతా ఎలా ఉండిపోతుంది వాతావరణం?
మే టెంపరేచర్స్ అన్నీ కూడాను టెంపరే కొంచెం ఎక్కువ ఉంటాయి. అంటే సాధారణం కూడా ఇప్పుడు ఈ సీజన్ I mean ఈ మంత్ని బట్టి టెంపరేచర్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో ఫార్టీకి దగ్గరగా రికార్డ్ అవుతున్న పరిస్థితి ఉంది. రాయలసీమలో అయితే అత్యధికంగా ఫార్టీ ఫైవ్ కూడా రికార్డ్ అయ్యింది నిన్నటిది. ఈ రాయలసీమ జిల్లాలు అన్నింటిలోనూ కూడా ఫార్టీ అబౌవ్ టెంపరేచర్స్ అయితే ఉన్నాయి. వెరాజ్ సౌ మన కోస్టల్ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఫార్టీకి దగ్గరగా ఉన్నాయి కానీ ఫార్టీ రీచ్ అవ్వలేదు. మొత్తం మీద సౌత్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్లో నార్త్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్తో పోలిస్తే సౌత్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్లో టెంపరేచర్స్ కొంచెం ఎక్కువ ఉన్నాయి, ఫార్టీకి దగ్గరగా రికార్డ్ అవుతున్న పరిస్థితి ఉంది. అందుచేతనే సౌత్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కోస్టల్ డిస్ట్రిక్ట్స్ అనే లో ఆరెంజ్ వార్నింగ్స్ ఇవ్వడం జరిగింది. వెరాజ్ రాయలసీమలో ఉన్నటువంటి మ్యాక్సిమం జిల్లాల్లో మనకి రెడ్ వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ నార్త్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్లో అయితే పార్వతీపురము, విజయనగరము, అలాగే అనకాపల్లి, అలాగే ఈస్ట్ గోదావరి ఈ డిస్ట్రిక్ట్స్లో మాత్రము మనకి ఆరెంజ్ వార్నింగ్ అంటే severe weather, severe heat wave అంటే తీవ్ర వడగాలుల యొక్క సూచన ఇవ్వడం జరిగింది. మూడు రోజులు ఇవాళ, రేపు, అలాగే ఎల్లుండి కూడా ఉంటుంది. తర్వాత గ్రాడ్యువల్గా తగ్గుతుంది. అంటే టెంపరేచర్ ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటుంది, బట్ ఈ టెంపరేచర్స్ అనేవి మరి కొనసాగే అవకాశం
మరి డే ఫైవ్ అంటే మార్చ్, అదే మే ఫిఫ్త్ని ఎందుకు తగ్గుతుంది అంటారండి మేడం? దానికి ఫ్యాక్టర్ ఉందా ఏమైనా?
అంటే కొంచెమే ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటుంది. అంటే ఉన్న ఫార్టీ ఫైవ్ కాస్త ఫార్టీ టూకి రావడం అలా ఉంటుంది. సో ఎల్లో వార్నింగ్ కొనసాగుతూ ఉంది. అంటే ఇంచుమించు దగ్గర దగ్గరగా ఫార్టీకి దగ్గరగా ఉంటాయి. It is indicating like that. అంటే కంటిన్యూస్గా హై టెంపరేచర్స్ ఉండవు, కానీ ఫ్లక్చువేట్ అవుతూ ఉంటూ మనకి టెంపరేచర్స్ కొనసాగుతాయి మాత్రం. సో అది పరిస్థితి అండి. కాబట్టి మే మంత్లో కూడా కొంచెం హీట్ వేవ్స్ నంబర్ కూడా ఎక్కువే ఉంటుంది. ప్రస్తుతం ఎల్నినోది మోడరేట్ ఎల్నినో కండిషన్స్ ఉన్నాయి.
లేటర్ ఆన్ మనకి మాన్సూన్ రాగానే టెంపరేచర్స్ అన్నీ తగ్గి మనకి గుడ్ వెదర్ అనేది ఉంటుంది.
ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది ఈ ఫోర్కాస్ట్ ఏంటి?
అంటే మనకి ఫిఫ్టీ అనే ఎగ్జాక్ట్ ఫిగర్ అయితే లేదు, బట్ ఫార్టీ ఫైవ్కి దగ్గరగా అయితే ఇప్పటికే చాలా ప్రాంతాల్లో రీచ్ అయిన పరిస్థితి ఉంది. మేలో కూడా అంటే మనకి సంవత్సరంలో చూసుకుంటే మేలోనే అత్యధికమైనటువంటి టెంపరేచర్స్ మన రాష్ట్రంలో నమోదవుతున్న పరిస్థితి ఉంటుంది. సో ఆ విధంగా చూసుకున్నట్లయితే ప్రతి ఇయర్ మేలో మనకి హైయెస్ట్ టెంపరేచర్స్ రికార్డ్ అవుతూ ఉంటాయి. సో మనకి యాష్ సో ఆ ప్రకారంగా చూసుకున్నా లేకపోతే ఈ సంవత్సరం ఎల్నినో ఎఫెక్ట్ వల్ల కూడా టెంపరేచర్స్ కొంచెం ఎక్కువ ఉంటాయి.
ఇది మొత్తం పరిస్థితి చూస్తే కనుక ఎండలు ముదురుతాయి, ఎండలు బాగా ఎక్కువ అవుతాయి. ఐదు వరకు అయితే ఐదు నుంచి కొంచెం తగ్గే అవకాశం ఉంది. ఆ తర్వాత మళ్ళీ కూడా క్రమేపీ ఎండలు పెరుగుతాయి. అలా ఫ్లక్చుయేషన్స్ వాతావరణంలో కొంచెం మార్పులు అయితే ఉంటాయని వెదర్ డిపార్ట్మెంట్ చెప్తోంది. ఏదైనప్పటికీ ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలి, ఎండల్లోకి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకొని మాత్రమే ముందుకెళ్ళాలని చెప్పి వెదర్ డిపార్ట్మెంట్ సైంటిస్ట్ సునంద చెప్తున్నారు.